గారు కల్లూరు వారి జత రెండు వేల ఎనిమిది వందల పదమూడు అడుగులు లాగి నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత రెండు వేల ఆరు వందల అరవై ఆరు అడుగుల ఐదు ఇంచులు లాగి ఐదవ స్థానంలో. ఆరవ స్థానంలో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగులు లాగి ఆరవ స్థానంలో. ఏడవ స్థానంలో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత రెండు వేల ఐదు వందల అడుగులు లాగి ఏడవ స్థానంలో ఉన్నాయి. పన్నెండవ జత వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు మేడివాకులపల్లి, కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత రావాలి. పన్నెండవ జత. చివరి జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏమయ్యా ఎద్దులో వచ్చేదే మానుకునేదే మీరు? జత అయిపోయినా జత రావాలి రవి. కడతాను కడతాను.
అంత నీళ్ళు సెల్లు పగిలిపోయింది ఎంత పిల్లలు పిల్లలు
ఈరోజు ఏం లేదు.
ఎవరు సిగ్నల్ వచ్చినది పోయినసారి వచ్చింది
అది రిపేర్కి ఇచ్చా, కేర్కి ఇచ్చా, ఇరవై మూడు వేలు తీసుకున్నా.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు అన్నారెడ్డి మహేశ్వర రెడ్డి గారు, అన్నారెడ్డి చంద్రారెడ్డి గారు చింతలజుట్టూరు వాస్తవ్యులు జత యజమానిని శాలువాతో సన్మానించే యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏ బుడ్డా,
వాడి పేరు శివ, శివ చెన్నకేశ్వర.
రాత్రి వాడు ఇద్దరు
వర్షం పడుతుంది
ఆడ లైవ్ ఉందనే ఆడ తీసి ఇంటికి వచ్చే మేమే
ఏంది?
గుడిది నిన్న
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది రాత్రంతా మెలకువతో వర్షం పడుతుంది. వర్షం
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అస్సలు చెప్పినా బాగా మొన్న ఇంటికాడికి పోతే గొల్లపల్లి పోయి దాక్కున్నాను.
ఏం
కొండ నేను లెక్క రావద్దు
ఈ పూర్తి చేసిన అనుకుంటే బార్డర్లే టచ్ చేసిన వచ్చిన.
లెక్కకు నేను రావద్దు. నేను అసలు మాటనే
వాళ్ళ చెప్పిన
నేను చెప్పినాను కోర్టు బాధ్యతతో నేను
నేను పదకొండుకి వేసుకున్నాను వచ్చలేదు.
అసలు నేను ఏమంటే వాడు గొల్లపల్లి దాక్కోకుండా గొల్లపల్లి పోయి దాక్కోకుండా వాడు వాడు వాళ్ళమ్మ వైన్
పదకొండుకి వేసుకున్నాను. పదకొండు దాటి ఆనందంగా పన్నెండుకి వచ్చి నేను.
కానీ పోయింది.
పదకొండు వేసాం అనుకో ఇది దొబ్బుతుంది.
బార్డర్ లైన్ ఎప్పుడు టచ్ అయిందో అప్పుడు అయిపోయింది.
వస్తాను.
కాదు, ఫేస్బుక్లో ఎవరు అడ్వర్టైజ్మెంట్ వాజ్ రిజెక్టెడ్ అని వస్తుంది.
ఏ పర్లేదా? బస్సు లేదు.
అడ్వర్టైజ్మెంట్ వాజ్ రిజెక్టెడ్ అంటే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం ఏ దీంట్లో లేదు. కానీ అయినా దాక్కున్నారు నా తప్పైపోయింది సారీ ఏమనుకోకుండా. ఏ కలాం
చిన్న
రాజమండ్రి కూడా
ధర్మవరం ముప్పై వెయ్యి రూపాయలు ఇచ్చిన బీరు తాగుతాను. నేను పదహైదు వేలు, పదివేలు ఇచ్చిన పదివేలు ఎందుకంటే పది మంది ఉన్నాం. మూడు మంది ఉన్నాం. సుమారు రెండు రోజులు వెళ్ళిపోయింది. మనిషికి ఎనిమిది వందలు ఇచ్చి ఎవరు తీసుకోవాలి అయిపోయింది. నన్ను ఇచ్చిన మరి కన్నా తీసుకొని తలా వెయ్యి రూపాయలు రాజా నాకు వద్దాను.
వాడికి
వద్దంటే నువ్వు తీసుకోలేకపోతే లేదంటే నేను ఇచ్చాను. తలా వెయ్యి రూపాయలు.
మీ కాడ ఇంకా అయిపోయి దింపేయాలంటే వద్దాం. కెమెరా పెట్టాడా?
కెమెరా
ఫోన్ కూడా తీసుకోలేదా?
షార్ట్ కట్ చేశాను. స్టేజ్ మీద స్టేజ్ మీద
చెప్పాలి వాడు
ఆడ
తెలుగులో చెప్పాలి.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు గిత్త, కుడివైపు గండి ఆంజనేయ గురప్ప స్వామి ఆశీస్సులతో దోర్శల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. కొండరెడ్డిపల్లి హుస్సేన్ ఇమాములు బండి టీవీఎస్ బండి అట కనపడలేదట. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గురప్పస్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రామన్ సాంబా.
ఆ! ఆ! ఆహా, ఆహా, ఆహా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ద్వార్శల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. శివ ఆ! ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆ! ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్. ద్వార్శల గురిమిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండవ జతగా. ఆహా!
ఆహా! ఆహా! ఆ! ఆ! ఏ! ఏయ్! కేక! ఆహా! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక!
వెనక్కి పెట్టుకో రా లింగాడి. లింగాడి అడ్డం వచ్చాం చాలా.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి
నుంచి
ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి, ఆరో స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పిల్లోడు ఉన్నాడే నడుము వస్తున్నాయి
కాళ్ళు వచ్చాయేమో కాళ్ళు. రాత్రి అంతా లైవ్ పోయింది.
యాడికి
గుళ్ళు గుళ్ళు భద్రావతి భావనారాయణ స్వామి
కేక,
బండి వచ్చినావా లారీలో వచ్చినావా?
లారీ బండి ఎవడు తోలుతాడు, టోకులు లేదు, టోకులు లేదు.
మన దగ్గరగా అనుకూలంగా అయితే వేసుకోవచ్చు వాళ్ళే, లాంగ్ అయితే పోలేవులే.
ఆ చలికాలం కదా.
యాడ ఏమో పద్నాలుగు పుల్లగాయలు తెలుస్తుంది. బ్యాగు ఆటోలో పెట్టింది నీదే? ఇందాక అక్కడ చెప్తాను నీదేనా బ్యాగ్ అది? ఏంద్రా అన్ని సిటీ కట్టినావు?
కదా మన రాలే
మన మీద వచ్చిందే మూడో ప్లేస్లో ఉండేది అదే కదా.
ఏది కాదు అది
కారంజీ
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కారంజీ గోపిరా మీ అయ్యా అడ్డా ఉన్నాడు
ఆరో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
విని, మీ అయ్యా అడ్డా ఉన్నాడు.
ఏడో స్థానానికి ఒక నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది అక్కడ అక్కడ పోయినప్పుడు ఎక్కడ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి పోయినప్పుడు
ఆహా
నువ్వు కూర్చోరా స్వామి, ఓరు కూర్చో కూర్చో ఊరికి. దీంట్లో సబ్స్క్రైబ్ ఇది చూసేది ఎట్లా చూసేది విని? దీంట్లో చూసేది ఎంతమంది అని తెలుసా? అది
అదే ఆడ ఉంది.
కాంటాక్ట్లో ఉండేదా?
ఎద్దులు పెట్టు, ఎద్దులు పెట్టు, ఎద్దులు పెట్టు.
ఇది ఎనభై తొమ్మిదా?
సీనియర్ విద్య అంటే కాలనీ భాస్కర్ అన్న కాడ లేదు కదా.
ఆయన పేరు రాపించాడు.
ఆహా, శివాది మామూలు కొనిందే కదా ఇల్లు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కాదు, బల్లే కూడా పలక రాసినా రాయలేదు, దీంట్లో మాత్రం రాస్తానా?
ఆరో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్!
శ్రీకాంత్, రాము, విన్ని, బలరాము, రాజా.
ఆ! ఆహా!
ఇది సీనియర్ బాగా పనిచేసింది. పట్టుకు తీసుకునే దాని తల్లి ఇది.
ఏయ్! కేక! ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
ఏయ్! ఏయ్!
మన్ను దొబ్బైనాడు కాదు, మన్ను దొబ్బి మన్ను దొబ్బు.
ఆ! కేక! హా, హా, హా! ఏయ్!
పోతానే పని చేయలే అయ్యా స్వామి ఎవరు ఇంకా
సమయం ఐదు నిమిషాలు.
టుమారో ఉందా? ఏయ్ నిన్ని రేపు ఉంది సీనియర్. నేను దీంట్లో అడుగుతా అంటే పెడతా అంటే నాలపల్లకుండా ఏడా అది కదా మేడాలపో కదా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట అరవై ఐదు అడుగులు లాగితే ఆరో స్థానంలో, నూట అరవై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి అరవై ఐదు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. నాలుగు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి నూట అరవై ఐదు అడుగులు లాగితే ఆరవ స్థానంలో, నూట అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఏడవ స్థానంలో. గట్టిగా విధుల్లో కేకలు. మూడు నిమిషాలు. ఆహా, గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో కేకలు. ఆహా, పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట అరవై ఐదు అడుగులు లాగితే ఆరో స్థానంలో, నూట అరవై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో, తిరిగి ఒక్కంగులం లాగితే ఏడో స్థానంలో, మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి అరవై నాలుగు అడుగులు రెండు నిమిషాలు, ఆ చివరికి వెళ్ళి తిరిగి అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆహా కేక ఆహా! ఏయ్! ఆ! కేక ఆహా! ఏయ్! ఆ! మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. కేక ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నా. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.
విన్ని లాక్ అయిపోయింది టైం.
ఆగేసావా?
లాకేలే, లాక్ కంటిన్యూగానే. అతను కాదు, అయిపోయింది, కార్డు అయిపోయింది చెప్తానా నీకు.
ఈ నాకైతే ఎట్లుందంటే గొడ్ల మీద పెట్టి పా నరికినట్టుంది.
ఈ మంచి రాజునే కదా డ్రైవర్, రాజునే కదా రవీనా?
రవి.
మన దాని అవుతుంది ఈ మంచి కదా డాక్టర్ గురునాథ్ దానికి నిద్ర వస్తుందంట.
ఏ వంశీ.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల యాభై మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. చివరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్.